11 మంది అభ్యర్థులను మార్చిన వైసీపీ తాజా జాబితాలో 27 మందిని మార్చింది. మూడో జాబితాపై కూడా వైసీపీ కసరత్తు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం 27 మందితో కూడిన జాబితా విడుదల చేసింది. దీనిపై స్పందించడానికి ఎంపీ మార్గాని భరత్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. భరత్ గారు నమస్తే అండి. 27 మందిని తాజాగా మారుస్తూ జాబితా విడుదల చేసింది వైసీపీ.
నమస్తే అమ్మా, నమస్తే.
అందులో చాలా మంది కొత్త వారు కూడా ఉన్నారు. సో కొత్త వారికి అవకాశం ఇవ్వడం అనేది రిస్క్ అనుకోవాలా? ఏ కాన్ఫిడెన్స్ తో సీఎం జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారు? వాళ్లను సెలెక్ట్ చేయడానికి రీజన్స్ ఏంటి?
అంటే ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా మనం చూసినట్టయితే స్టార్టింగ్ నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో అంశాల గురించి చెప్తా ఉన్నారు. మనల్ని నమ్ముకుని కోట్ల మంది ప్రజలు మనల్ని నమ్ముకుని ఉన్నారు. వాళ్ళకి న్యాయం చెయ్యాలి అని అంటే మీ యొక్క మీ గ్రాఫులు పెంచుకోవాలనేది ముఖ్యమంత్రి గారు స్టార్టింగ్ నుంచి చెప్పిన అంశం. సో దాంట్లో భాగంగానే ఇవాళ మనం చూసినట్టయితే సాధ్యమైనంత వరకు సిట్టింగ్లను కంటిన్యూ చేస్తూనే కొంతమంది ఫ్రెషర్స్ కూడా అవకాశం కల్పించారు. ఇవాళ మనం చూసినట్టయితే ఎంతోమంది యంగ్స్టర్స్ కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అవకాశం కల్పించారు. సో రానున్న రోజుల్లో కూడా ఒక మంచి యంగ్ టీమ్ ఫ్రెష్గా కూడా ఉండబోతూ ఉంది. ఇది ఒకటే కాకుండా కొత్త పాత కలయికతో ఉండబోతూ ఉంది. సో ఏది ఎట్లా చూసినప్పటికీ కూడా ఇవాళ సంక్షేమ రాజ్యము ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా మనకి జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు అన్నీ కూడా తానే ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇవాళ నిజంగా నాకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. ఒక ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఇవాళ రాజమహేంద్రవరం సిటీ అనగానే రెండు గోదావరి జిల్లాలకి కూడా గుండెకాయ లాంటి ఈ యొక్క నియోజకవర్గంలో నాకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. సో రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారు నా పైన ఏదైతే నమ్మకం పెట్టారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా రాజమహేంద్రవరం సిటీని గెలిచి చూపిస్తాము. అదే రకంగా నాకులాగే ఇవాళ అవకాశం వచ్చిన శాసనసభ్యులు అభ్యర్థులుగా పోటీ చేసే వాళ్ళందరికీ కూడా ఇదే తరహాలో మేమందరం కూడా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
సో రాజమండ్రి సిటీలో వైసీపీని గెలిపించడానికి మీ దగ్గర ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయండి?
ఇందులో మీరు ఏ రకమైన డోకా పడక్కర్లేదు, రిస్క్ అనే పాయింటే లేదు. రాజమండ్రి సిటీ అండి ఒకటమ్మా, ఇక్కడ ఇవాళ మీరు రాజమండ్రితో మీరు ఫెమిలియర్ లేదో నాకైతే తెలీదు.
ఎస్,
రాజమండ్రిలో గత రాజమండ్రిలో ఇప్పుడు రాజమండ్రికి అసలు సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ 3 times Mayers చేశారు. ఇప్పుడు దాకా రాజమండ్రిలో అసలు డెవలప్మెంట్ అంటేనే మనకి ఏం కనిపించేది కాదు గతంలో. 2000 కోట్ల రూపాయలు 2015లో పుష్కరాలకు తీసుకుని రావడం జరిగింది. అసలు ఆ 2000 కోట్ల రూపాయలకి అసలు ఏం ఖర్చు పెట్టారంటే ఏం కనబడట్లా. పుష్కరాల పేరు చెప్పి 29 మందిని చంపేశారు తప్పితే డెవలప్మెంట్లు ఏం కనబడలే. ఇవాళ 400 కోట్ల రూపాయలతోనే రాజమండ్రి రూపురేఖలు మార్చాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులతో చూస్తే రాజమండ్రి ఎయిర్పోర్ట్కి 350 crores తీసుకొచ్చాము, మోరంపూడి ఫ్లైఓవర్స్ తీసుకొచ్చాము. పార్లమెంట్ పరిధిలో కవ్వూరు దగ్గర నుంచి గుండుగోలం దాకా 2800 కోట్లతో ఒక నేషనల్ హైవే 6 వే తీసుకుని రావడం జరిగింది. కొయ్యలగూడెం దగ్గర నుంచి జీలుగుమిల్లి అంటే టు ఖమ్మం, అక్కడ 200 కోట్లు తెచ్చాం. అట్లా చెప్పుకుంటూ వెళ్తే అసలు ఎంతో డెవలప్మెంట్ చేసాం. ఇవాళ దాండి మార్చ్ అంటే ఉప్పు సత్యాగ్రహం చేసిన గాంధీ గారి ప్రతిరూపం ఏదైతే ఢిల్లీలో ఉందో తేరామూర్తి మార్గ్, దాని రెప్లికా ఇక్కడ తీసుకుని వచ్చాం. సో డెవలప్మెంట్లో అసలు రాజమండ్రిలో 2019కి ముందు 2019 తర్వాత అన్న విధంగా డెవలప్మెంట్ చేసాం. ప్రజలు మనసులు గెలుచుకున్నాము. సో ఇవాళ ఆ ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు నాకు అవకాశం కల్పించారని భావిస్తా ఉన్నాను. సో ఇదే రీతిలో మిగతా శాసనసభ్యులు ఎవరికైతే అవకాశాలు కల్పిస్తున్నారో అభ్యర్థులుగా, వాళ్ళు కూడా 100% ముఖ్యమంత్రి గారు why not 175ని మేమందరం కూడా కలిసికట్టుగా నిలబెడతాము. ముఖ్యమంత్రి గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి పనిచేస్తాం.